CLUETODAY news కి స్వాగతం. పారిశ్రామిక పార్కులో భూములను కేటాయించిన రైతులకు నష్టపరిహార చెక్కులను అందజేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలియజేశారు. శుక్రవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం హాకింపేటకు సంబంధించిన రైతులకు నష్టపరిహార చెక్కులను తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ తో కలిసి జిల్లా కలెక్టర్ అందజేశారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ భూములు కోల్పోయిన రైతులు ప్రభుత్వం అందజేసిన నష్టపరిహారాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. నష్టపరిహారం పొందిన రైతులు తమ కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ఇట్టి డబ్బులను వినియోగించుకోవాలని కలెక్టర్ సూచించారు. దుద్యాల మండలం హాకింపేటలో 93.16 ఎకరాల భూమిని బహుళార్థ సాధక పారిశ్రామిక పార్కుకు 62 మంది రైతులు తమ భూములను కేటాయించేందుకు సమ్మతి తెలుపటమైనదన్నారు. పారిశ్రామిక పార్కు భూములు కేటాయించిన రైతులకు నష్టపరిహార చెక్కులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Linganayak, TG IIC zonal manager OVT Sharada, assistant zone manager Azima Sultana, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేశ్వరరెడ్డి, దుద్యాల తహసీల్దార్ కిషన్, హాకింపేట రైతులు పాల్గొన్నారు.